హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. సో ఇవాళ నేను ఒక మంచి యూస్ఫుల్ అయ్యే వీడియో తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మీతో షేర్ చేసుకుంటాను. ఆ వీడియోని షూట్ చేసుకొచ్చాను, నేను షూట్ చేసుకొని వచ్చాను. సో ఆ వీడియో చాలా మన ఇప్పుడు వినాయక చవితికి యూజ్ అవుతుంది, ప్రతి పండగలకి యూజ్ అవుతుంది మీకు. ఎందుకంటే అక్కడ చాలా ఐటమ్స్ దొరుకుతాయి, పూజ ఐటమ్స్ గిట్ట అన్నీ దొరుకుతూ ఉంటాయి, డెకరేట్ ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు స్పెషల్ అయితే మనకి ఇప్పుడు వినాయక చవితికి మనం వినాయకుని విగ్రహాన్ని కూర్చోబెడతాం, వినాయకుని కూర్చోబెడతాం కదా, అవుట్ సైడ్ మొత్తం బ్యాక్గ్రౌండ్ అలాగే రెడీ చేసినవి కూడా ఉంటాయి మీకు. సో మనం ఇంకా ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మీకు ఇంకా షేర్ చేసుకుంటాను, ఎక్కడ ఏంటనేది చూపిస్తాను. చూసే ప్రకాష్ పాటియా షాప్ ఫ్రెండ్స్. మనము జనరల్ బజార్కి వెళ్ళంగానే మనం లోపలికి వెళ్తాం కదా, వెళ్ళగానే ఒక మీకు రోడ్డు పైన ఉంటుంది. జనరల్ బజార్ వెళ్ళగానే లోపలనే ఉంటుంది. మీకు బయట ఇలా కొన్ని డెకరేషన్ ఐటమ్స్ పెడతారు, కొన్ని కొన్ని మాత్రం లోపలికి వెళ్ళాక మనకు థర్డ్ ఫ్లోర్లో దొరుకుతాయి అన్నీ మనకి దీంట్లో. ఇంక ఇక్కడ చూడండి అన్ని ప్రైస్తో సహా పెట్టాను ఫ్రెండ్స్. ఇవన్నీ కొంచెం బయట పెట్టారు. ఇంకా దీంట్లో థర్డ్ ఫ్లోర్ ఉంటుంది. థర్డ్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో కూడా అన్ని డెకరేట్ ఐటమ్స్ ఉంటాయి. థర్డ్ ఫ్లోర్లోనేమో ఇలా రెడీ చేసినవి ఉంటాయి అన్నమాట. మళ్ళీ స్టాండ్స్ కూడా దొరుకుతాయి మీకు. ఇక్కడ ఇక్కడ నుంచి చూసేయండి ఫ్రెండ్స్.
और और कहाँ है स्टैंड? और स्टैंड कहाँ है? और स्टैंड नहीं है वो ना वो
ये पूरे स्टैंड्स है क्या?
ये बगल।
पूरा है इधर।
हाँ पूरा है, फोर बाई फोर दो। ये लीजिए सर, ये ये ये
Two by three, three by two sorry,
वो मैडम को दे दीजिए। ये लीजिए two by two,
ఎంత ప్రైస్ कितना रहता है भैया प्राइस इसका?
two by three.
two by two है मैडम, फोर बाई फोर।
कितना प्राइस कितना
ये टू बाई टू है भैया।
हाँ मैडम आपके हाथ में एक था ना ये वाला टू पॉइंट आएगा आएगा थ्री।
प्राइस?
आप क्या बोले मैडम?
नहीं नहीं इसका प्राइस कितना?
पूरा सेट है इसमें भैया, पूरा सेट है।
हाँ पूरा सेट। हाँ ये थ्री बाई थ्री है,
हाँ भैया
Two by
two by three नहीं है।
three by two भी बोला ना आपने है
नहीं भाई चार बाई चार का चार बाई चार आएगा ही नहीं भैया।
भैया। थ्री बाई थ्री बाई थ्री है क्या भैया?
ఏ.
इसमें नहीं नहीं है भैया।
थ्री बाई थ्री आप कहाँ ले?
ఇవి ఇంక స్టాండ్స్ అనమాట. మీకు డెకరేషన్ చేసుకోవడానికి స్టాండ్స్ కూడా ఉంటాయి ఇక్కడ. సో అలా స్టాండ్స్ ఒక త్రీ థౌజండ్ టూ థౌజండ్ దాని సైజుని బట్టి ఉంటాయి అన్నమాట మనకి. సో అన్నీ ఇలా మనం డెకరేషన్ చేసుకోవడానికి స్టాండ్స్ ఇవన్నీ ఉంటాయి. మీకు ఇలా రెడీ చేసినవి కూడా తీసుకొని పోవచ్చు. ఇలా రెడీ చేసినవి ఉన్నాయి కదా, అవి కూడా తీసుకొని ఒక ఇటు ఫైవ్ థౌజండ్ త్రీ థౌజండ్ అలా ఉంటాయి. ఇవి రెడీ చేసినవి కూడా తీసుకోవచ్చు మీరు. మనం అలాగే ఇలా కూడా సింపుల్గా రెడీ చేసినవి ఉంటాయి. ఇదిగో ఇలా రెడీ చేసి రెడీ చేసినవి కూడా ఉంటాయి మనకి. అట్లాగే తీసుకెళ్ళి ఇంక ఇంట్లో పెట్టేసుకోవాలి. ఇంకా మనం ఏం డెకరేట్ చేసేది అవసరం ఉండదు ఇక్కడ. అంత డెకరేషన్ చేసింది ఇలానే చేస్తారు వాళ్ళు. రాడ్తో సహా మొత్తం రాడ్స్ పెట్టి డెకరేషన్ చేస్తారనమాట. సో ఇట్లా. సో ఇంకా ఇక్కడి నుంచి చూసాను ఫ్రెండ్స్, మా దగ్గర చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, ఇక్కడ వర్క్ జరుగుతుంది. సో ఇంకా మీరు ఇక్కడి నుంచి చూసేసేయండి.
कस्टमर कपड़ा नहीं मिला पूरा खाली। जाओ फर्स्ट फ्लोर है दादा, फर्स्ट फ्लोर में जाओ कपड़ा लेके आओ। फर्स्ट फ्लोर में कपड़ा है ना सब, जो कलर नहीं पूरा भरो इसमें। ये पिंक फर्स्ट फ्लोर में देखा सब व्हाइट वही तो व्हाइट इसमें पूरा डालो, पहले इसको डालो पूरा।
ఎక్స్క్యూజ్ మీ కొంచెం
రౌండ్.
भैया बुलेट है आपका?
అంటే డిమాండ్ కదా, అందుకని అన్ని చోట్ల పెంచేసుకుంటున్నారు.
కింద వేసి కత్తుకోబెట్టుకోవడానికా లేకుంటే వినాయకుని కూర్చోబెట్టడానికి?
మేబీ ఎట్లయినా పడుకోవచ్చు.
అవును భయ్యా, ఆ భయ్యా, ఇది వినాయకుని కూర్చోబెట్టండి కా? ఎక్స్క్యూజ్ మీ, ఇది ఇట్లా వినాయకుని కూర్చోబెట్టండి కాదు. ఇది ఏంటిది? వినాయకుని కూర్చోబెట్టండి కాదు,
కూర్చోబెట్టండి కింద మ్యాట్.
ఎలాగ మ్యాట్సా?
कुछ ऐसा
हाँ, फाइव हंड्रेड का अम्मा, फाइव हंड्रेड का एक है। क्या होना था आपको अम्मा? मैडम क्या होना आपको?
మేరకు లేనా సామాన్?
स्टिक करने बेटा, बच्चों का है पूरा। हाँ, क्या रेट का होना?
Eighty sixty. One twenty five కాదు, టూ హండ్రెడ్ అది ఒకటి.
ఇది కాదు, ఇంకోటి దాని ట్యాగ్ నీకు పడేసి వెళ్ళిపోతున్నారు. ట్యాగ్ బిల్లింగ్ చేసేటప్పుడు బిల్లింగ్ చేసేటప్పుడు కింద ఉంది ఎవరైనా ఒకరు.
ఇది ఎంత? ఇది ఒక్కొక్క రెండు పీసెసా సెట్టా?
ఇదంతా
రెండు కలిపి
బాక్స్
ఎంత ఉంటుంది ఇది?
మేడం డిస్ప్లే అన్ని డిస్ప్లేలు ఉన్నాయి, బాక్స్లో చూస్తున్నా అంటే మీకు సమయం మంచి డిస్ప్లే ఉంది.
తీసింది అది.
అవన్నీ మేడం అన్ని డిస్ప్లే ఉన్నాయి, అది వేస్ట్. మీరు బాక్స్లో
నేను యూట్యూబ్ సెలెక్షన్ మరి నేను పోయి మళ్ళీ రావాలా?
అట్లాంటివి.
ఇవి తీసుకుందామా? ఈ వైట్ ఇది చూడు. ఇవి అన్నీ ఇవే తీసుకుందామా?
Card payment लो सबका seven three four zero. Card payment नहीं आता।